హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగుండాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు మా మేడము అత్తి పండ్లు అయితే తీసుకొచ్చింది. నాకు దీన్ని చూసి ఖచ్చితంగా వీడియో పెట్టాలనిపించింది. ఎందుకంటే ఒక కాలంలో అసలు కింద రోడ్డు పైన పడిపోయేది. ఒక్కొక్కటి తింటా ఉంటిమి, తింటా ఉండి ఇలా పడేస్తా ఉంటిమి. ఇంతకీ వంద రూపాయలు ఇంకా ఎంతో చెప్పింది మా మేడం, మలయాళంలో చెప్పింది, నాకు అర్థం కాలేదు. తెచ్చుకుంటా ఉండారు. ఏది కానీ మనకి ఉండేటప్పుడు దాని విలువ అయితే తెలియదు, లేనప్పుడే దాని విలువ అయితే తెలుస్తుంది. అలా అంతా ఇలా డబ్బాలు వేసి అమ్మేస్తారు. దొరికినప్పుడు తినాలా మనము. అందుకే చెప్తా ఉండ, మా ఊర్లో ఇప్పుడు మాండల కింద పడి ఉంటాయి, ఎక్కువ పట్టించుకోరు. కొందరు జనాలు తెలిసిన వాళ్ళు అయితే అస్సలు వేస్ట్ చేయరు, తెలియకుండా ఉండే వాళ్ళు అయితే వేస్ట్ చేస్తారు. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఏది కానీ మనకి ఉండేటప్పుడు దాని విలువ అయితే తెలియదు. ఈరోజు దీన్ని ఇంకా ఇట్లా పైన ఇట్లా కింద కట్ చేసేసి వాష్ చేసుకొని మిల్క్ షేక్ అంటా చేసి పెడతాము మేడం వాళ్ళకి. అలానే ఇలా కాస్త వీడియో కూడా తీసి పెడతా ఉన్నాను. వాయిస్ ఎట్లా వస్తుందో తెలియదు, కొత్త ఫోన్ అని డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేస్తూ ఉన్నాను. అంటకి ఇలా ఫ్లోలో అలా వాయిస్ ఇస్తే మనకి ఏదైనా మాట్లాడాలంటే కూడా మాట్లాడేయచ్చును. అత్తిపండు అంటాం కదా, అంటే మా ఊర్లో అట్లే అంటాము, మేడి పండు అని కూడా అంటారు కదా. దీన్ని అంతా కట్ చేసేసి నేను ఇక్కడ ఒక ఐదు పండ్లను అయితే ఇట్లా పీసులు చేసుకో ఉన్నాను. మిక్సీకి వేసుకుందాం మిల్క్ షేక్కి. నేను అప్పుడే ఎందుకు అలా చెప్పినానంటే ఏది కానీ మనం ఉండేటప్పుడు మది చాలా తినాలా నేను చెప్పేది. అది మనుషులన్నా కానీ ఫుడ్ అన్నా కానీ నా బిడ్డలకి అంతే చెప్తాను, నేను వంట చేసే వాళ్ళు కూడా ప్రతిదీ నేను అట్లే చెప్తాను, ఉండేటప్పుడు తినండా. ఇది ఇంకా రేట్లు అవ్వచ్చు, నువ్వు చెప్పలేము కదా. అదే ఉండేటప్పుడు వాటి గురించి తెలిసేలేదు జనాలకి. షుగర్ అయితే రెండు స్పూన్లు వేస్తాను. మేడం వాళ్ళు ఏమి ఎక్కువ షుగర్ తినరు, కానీ వేస్తూ ఉంటా. ఇది ఫస్ట్ మిక్సీకి వేసుకొస్తాము, తర్వాత అయితే పాలు పోసుకుందాము. నేను ఇక్కడ చూడండి వన్ అండ్ హాఫ్ కప్పు పాలు అయితే ఫ్రీజర్లో పెట్టినాను, కాస్త ఐస్ అయ్యింది, అది బాగుంటుంది అప్పుడు మన మిల్క్ మిల్క్ షేక్కి.
క్రీమీ క్రీమీగా సూపర్గా మనకి మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందబ్బా, ట్రై చేయండి. ఇంత ఆరోగ్యకరమైన ఇంత వదలకూడదు. షుగరు, బీపీ ఇలాంటివంతా చాలా మంచిది. మన మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా ఆరోగ్యకరమైంది. ఖచ్చితంగా తాగండి దొరికేటప్పుడు అత్తి పండ్లంతా. షుగరు, బీపీ ఇలాంటివి అన్నిటికీ చాలా విషయాలకి ఉపయోగపడుతుందని మా డాక్టర్ మేడం అయితే చెప్పేది. మా నేను వంట చేసే ఒక మేడం ఉండారులేండి, ఆ డాక్టర్ మేడం, ఆమె చెప్తూ ఉంటుంది ఏ ఏ ఫ్రూట్స్ బాగుంటుంది, ఏ ఏ ఫ్రూట్స్ చాలా ఆరోగ్యకరమైంది, అన్ని ఫ్రూట్స్లోకి ఇది చాలా మంచిదని చెప్తూ ఉంటుంది అనమాట. అక్కడ మాండ్లలో దొరికితే తెచ్చి పద్మ అని కూడా చెప్పేది, తెచ్చిచ్చేదాన్ని నేను, అందుకే చెప్తా ఉన్నాను ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ కూడా చేయండి అబ్బా. Thank you for watching.